ప్రస్తుతం మనతో పాటు ఉద్యమకారులు ఉన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం సంబంధించి ఇక్కడ ఏ పార్టీ గెలిస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి న్యాయం జరిగే అవకాశాలు ఉంటాయి, ఏ పర్సన్ గెలిస్తే ఇక్కడ అభివృద్ధి చేస్తారనే అంశాల గురించి మనం నేరుగా ఉద్యమకారులతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు మల్కాజ్గిరి చెందినటువంటి ఒక ఉద్యమకారు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో వివిధ పార్టీలు హోరాహోరీగా ప్రచారం చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఏ అభ్యర్థి గెలిస్తే ఈ నియోజకవర్గానికి న్యాయం జరిగే అవకాశాలు ఉంటాయి, ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం కూడా రాష్ట్రం మొత్తం కూడా ఇంపాక్ట్ చూపేటటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఎవరు గెలిస్తే బాగుంటుంది అంటారు ఇక్కడ?
ఇక తప్పనిసరిగా బీఆర్ఎస్ గెలవాలి. గత 10 సంవత్సరాలుగా కేసీఆర్ చేసిన అభివృద్ధి మరియు మాగంటి గోపీనాథ్ 3 టైమ్స్ గెలిచిండంటే కూడా లోకల్గా ప్రతి బస్సులో ప్రతి కాలనీలో మేము అందరి దగ్గరికి వెళ్తున్నాం. ఎక్కడ అడిగినా కూడా ఆయన చాలా అభివృద్ధి చేశాడని, కేసీఆర్ మళ్ళీ రావాలనేది ముఖ్యంగా ప్రజల లోపల చాలా బలంగా ఉంది.
అంటే కేసీఆర్ రావాలని ఎందుకు అనుకుంటున్నారు? కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ప్రజలంతా అధికారం వైపు చూసేటువంటి అవకాశాలు ఉంటాయి కదా. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కేసీఆర్ రావాలని ఎందుకు కోరుకుంటా ఉన్నారు?
కేసీఆర్ పరిపాలన ఎంత మంచి ఉండే అంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఎవ్వరు అయినా సరే అందరినీ కడుపులో పెట్టి చూసుకున్న నాయకుడు ఆయన. అలాంటి సీఎం ఒక కొడుకులాగా, ఒక మామలాగా ప్రతి ఒక్కరు భావించారు. అలాంటి సీఎం ఉండాలి. ఈయన 20 నెలల ఎంత ఘోరంగా పరిపాలిస్తుండు, ఎలాంటి మాటలు మాట్లాడుతుండు, ఇంట్లో ఉన్న మహిళను అడిగినా చెప్తాడు, అని ఇలాంటి వేస్ట్ సీఎంని ఎక్కడ చూడలే మేమని వాళ్ళే చెప్తున్నారు. కాబట్టి ఇలాంటి సీఎం ఉంటే ఈ రాష్ట్రం నాశనమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి మళ్ళీ సీఎం వస్తేనే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మన కాలనీ అభివృద్ధి చెందుతుంది, మన బస్సు అభివృద్ధి చెందుతుంది అనే ఇది ప్రజల లోపల ఉంది.
ఈ 5 ఏళ్ల కాలమే కాకుండా రాబోయే 10 ఏళ్ల కాలం పాటు నేనే ముఖ్యమంత్రి కొనసాగుతా, ప్రజలు నేను ఎక్కడికి వెళ్ళినా కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు, ప్రజలంతా మా వైపు సానుకూలంగా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినే గెలిపించబోతున్నారు, భారీ మెజార్టీ వచ్చేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ప్రత్యక్షంగా చెప్తున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనబడతా ఉంది.
ప్రజల్లోపటికి వచ్చి ఒక సీఎం అనే వ్యక్తి నేను మాకు ఓటేస్తేనే మంచిది, లేకపోతే మీ పథకాలన్నీ చెప్పి బంద్ చేస్తాను అని చెప్పి అన్న సీఎం నాకు తెలిసి అయితే ఇంతవరకు ప్రపంచంలో ఎవ్వరూ ఎక్కడా లేరు. ప్రజలకు నీతో చేతనైతే ఇంకా అభివృద్ధి చేయి, ఇంకా పథకాలు ఇవ్వు. సీఎం కేసీఆర్ చేసిన పథకాల కంటే ఇంకా అభివృద్ధి పథకాలు పెట్టు. ఉన్న పథకాలనే మొత్తం సర్వనాశనం చేసావు. ఇస్తాన్న పథకాలు ఇవ్వట్లేవు. తులం బంగారం అట్టే పోయింది, నిరుద్యోగులది అట్టే పోయింది, గ్యాస్ సిలిండర్కి 500 అన్నాడు. అన్నీ అబద్ధాలు. అబద్ధాలలో నెంబర్ 1 సీఎం రేవంత్ రెడ్డి. కాబట్టి ఆయన ఎట్టి పరిస్థితుల్లో నమ్మరు. నవీన్ యాదవ్ విషయంలో కూడా లోకల్గా అంతటా బ్యాడే ఉంది. కాబట్టి తప్పనిసరిగా 200% బీఆర్ఎస్ పార్టీ 14వ తారీఖు విన్ అవుతుంది.
నవీన్ యాదవ్ ఫ్యామిలీ 40 ఏళ్ళ నుంచి రాజకీయ సేవలు ఉన్నారు, ప్రజాసేవలు ఉన్నారు. ప్రజలు నవీన్ యాదవ్కే పట్టం కట్ట చెప్తే పరిస్థితులు ఉన్నాయంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు ప్రజల్లోకి వెళ్ళి చెప్తా ఉన్నారు. నవీన్ యాదవ్ ఇక్కడ చాలా మనతోటి సత్సంబంధాలు ఉంటాయి, నవీన్ యాదవ్ మంచోడు, నవీన్ యాదవ్ మీద కావాలనే బీఆర్ఎస్ నేతలు కావచ్చు, బీజేపీ నేతలు కావచ్చు రౌడీ అని ముద్ర వేస్తున్నారు అంటూ కూడా కొంతమంది చెప్తా ఉన్నారు. ఏం సమాధానం ఇస్తారు ఈ విషయం?
రౌడీ అనేది ఊరికే రాదండి. ఎవరైనా కామన్గా పబ్లిక్లో వెళ్తే మనం మాట్లాడుతుంటే వాళ్ళు గతంలో చేసిన అరాచకాలు ఏంటి అనేది ప్రజలకు, ఇక్కడ ఉన్న ప్రజలకు తెలుసు, నాకు తెలియదు, మీకు తెలియదు. కానీ లోకల్గా ఉన్న ప్రజలకు గత 40 సంవత్సరాలుగా చిన్న శ్రీశైలం యాదవ్ కాడ నుంచి వాళ్ళ కొడుకు కాడ నుంచి అందరి వాళ్ళ ఫ్యామిలీ రికార్డు బ్యాడ్ ఉంది, కానీ ఎక్కడ ప్రజాసేవ చేసినట్టు లేదు. అలా ఉంటే 3 సార్లు మాగంటి గోపీనాథ్ గెలవాడు కదా. ఈయన ప్రజాసేవ చేస్తుండు, వాళ్ళు ప్రజలను లూటీ చేస్తున్నారు, అదే తేడా. కాబట్టి 200% బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది.
ఇక్కడ మాగంటి గోపినాథ్ ఎలాంటి సేవ చేయలేదు, 10 ఏళ్ల కాలం పాటు అభివృద్ధి గురించి కూడా ఎక్కడ కూడా చర్చించలేదు, ప్రస్తావన తీసుకురాలేదని కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా పలుసార్లు కూడా మాట్లాడినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. నిజంగానే మాగంటి గోపినాథ్ ఇక్కడ మూడు సార్లు గెలిచి ఎలాంటి అభివృద్ధి చేయలేదంటారా? ప్రజలు ఏం చెప్తా ఉన్నారు?
మన పక్కనే ఇక్కడే ఉన్న ఎర్రగడ్డ దగ్గర 100 పడకల హాస్పిటల్, షేక్పేట దగ్గర ఫ్లైఓవరు, వేల కోట్ల బడ్జెట్ ఇక్కడ పెట్టాను. కావాలంటే మీరు ఎంక్వైరీ చేసుకోండి, ఎన్ని కోట్ల బడ్జెట్ ఇక్కడ ఈ జూబ్లీహిల్స్కి తీసుకొచ్చిండు, ఎన్ని బస్సీలు ఎన్ని కాలనీలు, ఈ కాలనీలే అడగండి, ఎన్నో కాలనీలకు వెళ్తే వాళ్ళే చెప్తారు ఈ రోడ్డు ఆయన వేయించిండు, ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ ఆయన పెట్టించిండు అని ప్రజలే చెప్తున్నారు. అభివృద్ధి చేసిండు కాబట్టి 3 సార్లు ఆయన గెలిచాడు. కాబట్టి ఈసారి కూడా తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఉద్యమకారులందరికీ న్యాయం చేస్తామని రేవంత్ రెడ్డి చెప్పిండు. మరి మీరు కూడా ఉద్యమకారుడే, న్యాయం ఏమైనా చేసినట్టు మీకు ఎక్కడైనా కొద్దో గొప్పనని ఏమైనా కనబడ్డదా?
ఉద్యమకారులని అలా మలుచుకోవాలని చూశాడు, కానీ ఏ ఉద్యమకారుడు కూడా కాంగ్రెస్ పార్టీని నమ్మరు. కాంగ్రెస్ పార్టీ అంటే డోకాబాజీ పార్టీ. 250 గజాలు ఇస్తాన్నాడు, 2 గజాలు ఇవ్వలేదు, వచ్చి 2 ఏళ్ళు అయింది. ఎన్నో పథకాలు ప్రజలకు ఇస్తానే ఇవ్వలేదు, ఉద్యమకారులకు ఇస్తాడనే చెప్పి ఎట్టి పరిస్థితులు ఏ ఉద్యమకారుడు నమ్మే పరిస్థితి లేదు. ఆయనతో చెయ్యడు. ఆయనే చెప్తున్నాడు, నేనే చెప్పుల దొంగతనం చేస్తున్నాను, ఢిల్లీకి వెళ్తే నన్ను దొంగ అనుకుంటున్నారు అని చెప్తున్నాడు. అలాంటి వ్యక్తి ఉద్యమకారులకు న్యాయం చేసే పరిస్థితి ఉందా? లేదు. ఆయన ఎట్టి పరిస్థితుల్లో నమ్మం.
రేవంత్ రెడ్డి కూడా తెలంగాణ సెంటిమెంట్ ఉన్నది కాబట్టి తెలుగు తల్లి ఫ్లైఓవర్ను కాస్త తెలంగాణ తల్లి ఫ్లైఓవర్ అని కూడా మార్చిరంటూ చెప్తా ఉన్నారు. నిజంగానే రేవంత్ రెడ్డికి తెలంగాణ రాష్ట్రం మీద కావచ్చు, తెలంగాణ పోరాటం మీద ఆయనకు ఇంట్రెస్ట్, ప్రేమ ఉందంటారా?
రేవంత్ రెడ్డి ఉద్యమకారుల పైన గన్ను పెట్టి రైఫిల్ రెడ్డిగా మారిన వ్యక్తి. ఏ రోజు జై తెలంగాణ అన్న వ్యక్తి కాదు. ఉద్యమకారులను తరిమిస్తా కొడతా అన్న వ్యక్తి. అలాంటి వ్యక్తి ఉద్యమకారుల మీద ప్రేమ ఉంటుందా? ఏ రోజు లేదు, ఎట్టి పరిస్థితి లేదు. ఏదో ఇప్పుడు ఉద్యమకారులు ఏమనుకుంటారు, తెలంగాణలో ప్రజలు వ్యతిరేకిస్తుర్రేమో అని చెప్పేసి పేరు మార్చింది తప్పితే ఆయనకు ఎలాంటి లేదు. ఆయన టోటల్గా వేరే బ్యాక్గ్రౌండ్ అయినది, ఏదో సీఎం అయిండు, ఆయనకు టోటల్గా ఉద్యమకారులకు ఆయన వ్యతిరేకి.
అంటే చాలా సందర్భాల్లో ప్రసంగాల్లో కావచ్చు, బహిరంగ వేదికల్లో కావచ్చు, చాలాసార్లు కూడా జై తెలంగాణ అని ఎక్కడ అనకుండా కేవలం జై సోనియమ్మ అనడం, జై కాంగ్రెస్ అనడం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు యాక్సెప్ట్ చేస్తున్నారా ఈ అంశాన్ని?
ఎట్టి పరిస్థితులు చెయ్యరు. ఇప్పుడు ఏంటంటే తప్పని పరిస్థితి, రాజ్యాంగం ప్రకారం ఆయన సీఎం ఉంటున్నాడు తప్పితే కామన్గా పబ్లిక్ వెళ్తే ఇప్పుడు అవకాశం ఉంటే ఇప్పుడు ఏమైనా దించే ఛాన్స్ ఉంటే చూడండి అనే పరిస్థితి పబ్లిక్ చూస్తున్నారు. అంటే ఆయన పరిపాలన మీద ఎంత విరక్తి చెందున్నారు అనేది ఒకసారి అర్థం చేసుకోండి. ఆయన జై తెలంగాణ అన్నాడు, ఎలాంటి తెలంగాణ ద్రోహి ఆయన.
పరిస్థితులు ఏదో ఆయనని నమ్మిరు, మోసం చేసిండు ప్రజలని మోసం చేసి ఆయన సీఎం అయ్యాడు.
రేవంత్ రెడ్డి కూడా పలుసార్లు తెలంగాణ కోసం పోరాటం చేసినా అని చెప్తా ఉన్నాడు. నిజంగానే ఆయన ఎంతో కొంత పోరాటం చేసి ఉండొచ్చు అంటారా?
ఎప్పుడు చేయలేదు, ఎప్పుడు చెయ్యడు కూడా. ఆయన తెలంగాణ ఉద్యమం అనే ఒక మాట మాట్లాడడానికి ఆయనకు హక్కు లేదు. ఆయన రైఫిల్ తీసుకొని ఉద్యమకారుల పైకి వచ్చిన, కావాలంటే వీడియోలు ఉన్నాయి చూడండి, ఎంతోమంది ఉద్యమకారులను తరిమి కొడతా అని చెప్పి మాట్లాడినవి ఉన్నాయి. అలాంటి వ్యక్తి ఏ రోజు ఆ రోజులలో ఏ ఒక్కరోజు మాట్లాడలే ఆయన తెలంగాణ గురించి. అలాంటి వ్యక్తి ఆయన మొత్తం చంద్రబాబు తొత్తు, అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు రాష్ట్రాన్ని నాశనం చేస్తుండు ఏపీ డెవలప్ కావాలని చెప్పి. ఇలాంటి ఒక తొత్తుని ఎవ్వరు నమ్మరు.
అంటే రేవంత్ రెడ్డి పోరాటం చేయకుంటే ముఖ్యమంత్రి స్థానంలో 4 కోట్ల మంది ప్రజలు ఎట్లా కూర్చోబెడతారు?
ఇక రాజకీయాల్లో కొన్ని కొన్ని జరుగుతుంటాయి. కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు వాళ్ళకి ఏదో ఆశ చూపెట్టాడు, మూటలు మోసాడు, ఢిల్లీకి మూటలు మోస్తున్నాడు కాబట్టి ఆయన పది ఉంటున్నది. కాబట్టి ఆయన నమ్మే పరిస్థితి ఎవ్వరు లేరు. ఎట్టి పరిస్థితుల్లో 200% 14 తారీఖు ఈ జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. జై తెలంగాణ.
ఓకే, మీరు చెప్పండి, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మరీ ముఖ్యంగా మీరు ఉద్యమకారుడుగా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉద్యమకారులు ఎవరి వైపు ఉన్నారు? కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఖచ్చితంగా ఉద్యమకారులందరినీ కూడా ఆదుకుంటామని చెప్పింది. మరి 2 ఏళ్ల కాలం కూడా పూర్తి చేసుకుంది. కొంత మొత్తంలోనన్నా ఉద్యమకారులకు న్యాయం జరిగినటువంటి పరిస్థితులు ఎక్కడైనా కనబడ్డాయా?
ఇప్పుడు జూబ్లీహిల్స్ కాదండి, తెలంగాణ వ్యాప్తంగానే ఉద్యమకారులకు ఏం చేయలేదు ఆయన. జూబ్లీహిల్స్ అని ఇప్పుడు ఎలక్షన్ వచ్చిన జూబ్లీహిల్స్ అని మనం అనుకోద్దు. ఉద్యమకారుల మీద రైఫల్ తీసుకొచ్చిన రైఫల్ రెడ్డి ఇవాళ తెలంగాణ ఉద్యమకారులని అది చేస్తా, ఇది 250 గజాలు ఒక 5 లక్షలు 10 లక్షలు ఉద్యమకారులకు ఇస్తాను, కొన్ని ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఆ ఎలక్షన్ మూమెంట్లోనే మేనిఫెస్టోలో పెట్టి అందరినీ మోసం చేసినాడు. ఆడవాళ్ళకు స్కూటీ ఇస్తాను, స్టూడెంట్లకు ప్రతి ఇంటి గడప గడప మహిళకు 2500 ఇస్తాను, ఇటువంటి మాటలు మాట్లాడి గద్దె ఎక్కిన రేవంత్ రెడ్డి, రైఫల్ రెడ్డి ఇవన్నీ చేయడు. ఈ ఎలక్షన్ వరకే మాట్లాడతాడు, ఇంకా వేరే ఆయనకు నమ్మే పరిస్థితే లేదండి.
ఉద్యమకారుల మీద చిత్తశుద్ధి నాకు ఉంది కాబట్టే గద్దర్ అవార్డు సినిమా సంబంధించినటువంటి వాళ్ళకి ఇష్టం అంటూ కూడా చెప్తా ఉన్నాడు. నిజంగానే మరి రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉందని మీరు ఏమన్నా అభిప్రాయపడుతున్నారా? ఉద్యమకారులంతా కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారా?
ఇప్పుడు ఆయనకి చిత్తశుద్ధి ఉంది అని మేము నమ్మితే మా అంత ఒక్కసారి మోసం చేసి ఇంకా మోసపోవాలనుకుంటే ఉంది అనుకోవచ్చు. ఆయనకి అసలు నమ్మే పరిస్థితి లేదండి. ఎప్పుడు దిగుతాడా అని చూసే కళ్ళతో, వే కళ్ళతో చూస్తున్న ప్రజలు ఈయన ఎప్పుడు దిగుతాడా, ఉద్యమకారులు ఎప్పుడు దింపాలని మాకే ఉంది. ఇంకేం లేదు, ఇచ్చేది లేదు, పిచ్చేది లేదు, ఆయనతో నమ్మేది లేదు ఆయనకు. అన్ని వేస్ట్ మాటలు, అన్ని పనికిరాని మాటలు. ఉద్యమకారులను తరిమి కొట్టింది మర్చిపోయిండేమో. వీడియోలు ఉన్నాయి యూట్యూబ్లలో, దాంట్లో ఇంట్లో వీడియోలు ఉన్నాయి, ఏం లేదు. ఓన్లీ చంద్రబాబు నాయుడుకి తొత్తుగా వహిస్తున్నాడు, ఆంధ్ర డెవలప్మెంట్కే ఇక్కడ పనిచేస్తున్నాడు. ఇక్కడ నుంచి హైడ్రా పేరు మీద మొత్తం బిల్డర్లని కాంట్రాక్టర్లని అంతా ఆంధ్రాకు పంపించిండు. ఇక్కడ ఏం లేదా అనేది, ఏదున్నా ఆంధ్ర గురించే పనిచేస్తున్నాడు, చంద్రబాబు నాయుడు గురించే పనిచేస్తున్నాడు ఆయన.
అంటే తెలంగాణ మీద ప్రేమ ఉన్నది కాబట్టి తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయంలో మేము ప్రతిష్టాపించినామని చెప్తా ఉన్నాడు.
ఇప్పుడు తెలంగాణ తల్లి వాళ్ళ అమ్మని తీసుకుపోయి చల్లిని నిలబెట్టి నా తల్లి అంటే ఎట్లా?
తెలంగాణ తల్లికి బతుకమ్మ ఉంటుంది, బతుకమ్మ ఎక్కడ పోయింది? వజ్రాలు ఎక్కడ పోయినాయి? ఇవన్నీ ఎక్కడ పోయినాయి? అంటే నీ తల్లి తెలంగాణ తల్లి అంటున్నావు, ఇందిరమ్మ ఫోటో తీసుకొచ్చి వాళ్ళ భార్య ఫోటో డిజైన్ చేసి తీసుకొచ్చి పెట్టి ఇది నా తల్లి అంటే ఆ విగ్రహంని చూడండి, మన రేవంత్ రెడ్డి గారు వాళ్ళ మిస్సెస్ని చూడండి, యాజ్ it is same. ఇప్పుడు వాళ్ళ మిస్సెస్ ఫోటో తీసుకొచ్చి తెలంగాణ తల్లిలాగా పెట్టిండాడ. ఆ తెలంగాణ తల్లి కాదు, కాంగ్రెస్ తల్లి అది.
ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణలో చాలామంది అమరులయ్యారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం. అన్నపూర్ణ క్యాంటీన్స్ ఉంటుండే ఇంతకుముందు, ఇప్పుడు వాటిని ఇందిరా క్యాంటీన్ అని పెట్టిండు. ఇందిరా ఇండ్లకు కూడా ఇందిరా ఇండ్లు అని పేర్లు పెట్టడం, ఇట్లా పేర్లు మారుస్తూ ఉన్నాడు. కానీ ఎక్కడ అమరవీరులను గుర్తించి వాళ్ళ పేరు ఎక్కడ కూడా పెట్టినట్టు సందర్భాలు కూడా ఎక్కడ కనబడలే. అమరవీరులు దీని గురించి చర్చించుకుంటున్నారా? మళ్ళీ ఒక పోరాటం వచ్చేటువంటి అవకాశాలు ఎక్కడైనా కనబడతా ఉన్నాయి?
ఇప్పుడు పోరాటం అనేది మొదలైంది, ఇంకా లోపల లోపల నడుస్తుంది. నాకు తెలిసిన వరకు ఈ ఇయర్ ఎండింగ్లో మొదలవుతుంది. ఇంకొకటి, ఇందిరమ్మ రాజ్యం తెస్తా, ఇందిరమ్మ రాజ్యం తెస్తా అంటే బాగా జనాలు పిచ్చోళ్ళలాగా ఏ మంచి, అప్పుడు ఇందిరమ్మ రాజ్యం చూడలేదు కదా ఇప్పుడున్న యూత్, వాళ్ళు ఏదో అనుకున్నారు. ఇందిరమ్మ రాజ్యం అంటే కరెంట్ ఉండదు, వాటర్ ఉండదు, తినడానికి తిండి ఉండదు, రైతుల మీద రైతులు ఏమంటారు సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది, వాళ్ళ మీద ఫైరింగ్ జరుగుతుంది. ఇది ఇప్పుడు ఉన్న జనరేషన్ ఆ రోజు ఇందిరమ్మ రాజ్యం చూడలేదు కాబట్టి వాళ్ళు ఏదో అనుకుని ఏదో మార్పు వస్తుంది అనుకున్నారు. కానీ ఇట్లా మన ఇందిరమ్మ రాజ్యం తీసుకొచ్చి మనమే సస్తామని వాళ్ళకి తెలియక, ఏదో తెలుసో తెలియక ఆయన చెప్పిన మోసాలకు మాటలకు ఇవన్నీ జరిగింది. కానీ ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. తొందరలోనే ఈ స్టూడెంట్స్ ఈ అంతా ప్రజలు కలిసి ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలని వాళ్ళని వీళ్ళ దిగ్బంధం చేసి ఈ గవర్నమెంట్ని దించుతారు.
ఇప్పుడు హైదరాబాద్ నగరంలో ఒకసారి మాట్లాడుకుంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కట్టించినటువంటి ఇందిరమ్మ ఇండ్లను రేవంత్ రెడ్డి సర్కార్ ఆధీనంలో, రేవంత్ సర్కారు చేస్తున్నటువంటి పనుల నేపథ్యంలో హైడ్రా అనేది ఆ ఇండ్లను కూల్చివేత కూడా గురి చేసింది. ప్రజలంతా రోడ్ల పాలయ్యారు, చాలామంది ఆవేదన వ్యక్తం చేశారు. ఇది జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు చర్చించుకుంటున్నారా? దీని గురించి మాట్లాడుకుంటున్నారా?
ఇప్పుడు చూడండి, హైడ్రా కమిషనర్ ఇదే కాన్స్టిట్యున్సీలో పక్కకే ఉంటాడు. ఆయన ఇల్లు ఏ చెరువులో ఉందో ఒకసారి తెలుసుకోండి మీరు. రెండోది, డబల్ బెడ్రూమ్లో ఇందిరమ్మ ఇల్లులు అంటుండు కదా, కేసీఆర్ గారు కట్టిన డబల్ బెడ్రూమ్లోనే 3 పట్టాలాగా కలర్ కొట్టేసి ఆ తీగలు ఇందిరమ్మ రాజ్యంలో 3 తీగలు ఇట్లా ఊగులాడుతుండే, వైర్లు ఉంటుండే కానీ దానికి పవర్ లేకపోతుండే. ఇప్పుడు అట్లనే ఆ బార్డర్లు కొట్టుకుంటున్నాడు డబల్ బెడ్రూమ్లకు ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి. గతంలో ఇందిరమ్మ ఇల్లులు కట్టిరు బండ్లా కూడా అహ్మద్గూడలో, ఇవాళ కూడా అట్లనే పడి ఉన్నాయి, ఇంత పాండపంత కొంపలు అవి. అవి ఇవ్వకుండా కేసీఆర్ గారు కట్టిన డబల్ బెడ్రూమ్లు ఇచ్చేసి ఇది ఇందిరమ్మ ఇల్లు అని చెప్తున్నాడు. ఆయన చేసింది ఏం లేదు. ఇంకొకటి, ఇప్పుడు అన్ని ఇనాగ్రేషన్లు చేస్తుండు, ఇది ఇప్పుడే తీసుకొచ్చి ఇప్పుడే చేశాడా? కేసీఆర్ గారి హయాంలో జరిగిన డెవలప్మెంటే, అప్పుడు చేసిన ఇనాగ్రేషన్లే 80 to 90% వర్క్లు అయినాయి, ఫ్లైఓవర్లు అవి దానివి దీనివి ఇవన్నీ ఇప్పుడు రిబ్బన్ కటింగ్ చేసి నేను చేసిన అంటున్నాడు.
ఆయన చేసింది ఏం లేదు, శూన్యమండి. వాళ్ళ 8 మంది ఎంపీలు ఢిల్లీ నుంచి ఏం తీసుకొచ్చారు మీకు కూడా తెలుసు, సున్నా.
150 కోట్ల పెట్టుబడులు పెట్టినాం, 150 కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ తెచ్చినామని చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రజలంతా మరి నిజంగానే పెట్టుబడులు తెచ్చారు కదా, వాళ్ళ కోటేద్దామని ఏమన్నా ఆలోచనలో ఉండుండరంటారా?
ఇప్పుడు రీసెంట్లీ 1 మంత్ బ్యాక్ ఒక మాట చెప్పాడు, నన్ను కోసుకొని తిన్నా పైసలు లేవు, 8,50,000 ఏమో ఉన్నాయి, నన్ను కోసుకొని తిన్నా నా దగ్గర ఏం లేవు అని చెప్తున్నాడు. ఇవి ఎక్కడి నుంచి తీసుకొచ్చాడండి? మళ్ళీ మొన్నటికి మొన్న కంటోన్మెంట్లో కూడా ఇదే మోసం మాయా మాటలు చెప్పి గెలిపించుకున్నాడు. 4,50,000 కోట్లు కంటోన్మెంట్కి పెట్టాను. ఇట్లనే మీరు కూడా వీడియో అని పెట్టండి, నేను కూడా వస్తాను, పోయి చూద్దాం. ఇంత డెవలప్మెంట్ కూడా లేదు అక్కడ, అసలు ఎలాంటి పనే లేదు అక్కడ, జనాలు చీకొడుతున్నారు. రేపు జూబ్లీహిల్స్ ప్రజలైతే వినరు, నమ్మరు వాళ్ళ మాటలని. కానీ ఒకవేళ నమ్మి మోసపోతే వాళ్ళ గతి కూడా ఇదే అవుతుంది,
కంటోన్మెంట్లో జరిగేటువంటి పరిస్థితే ఇక్కడ కూడా జరుగుతుంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తారని చెప్తా ఉన్నారు.
ఇంకా ఘోరం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే వాళ్ళ మాయా మాటలలో పడి వింటే వాళ్ళు అవును చేస్తారేమో ఒక అవకాశం ఇద్దాం అనుకుంటే కంటోన్మెంట్ కానీ అధ్మానంగా ఉంటుంది ఈడ పరిస్థితి, ఇంకా ఇంకా ఘోరంగా ఉంటుంది. మాగంటి గోపీనాథ్ గారు 3 టైం ఈడ గెలిచారు, ఉట్టిగానే గెలవరండి. 3,90,000 ఓట్లు, దాంట్లో లక్ష చిల్లర రోడ్లు పడినంటే ఉట్టిగానే జనాలు వేయరు. ఆయన అభివృద్ధి చేసింది, ఆయన డెవలప్మెంటు, ఆయన ఒక పెద్ద కొడుకు లాగానే ఉన్నారు జూబ్లీహిల్స్కి ఎప్పుడు కూడా. వాళ్ళ శ్రీమతి సునీత గారు కూడా అదే విధంగా ఉంటారని జనాలు నమ్ముతున్నారు. 100% బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తారు. 3 నంబర్ పే కారే బాకీ సబ్ బేకారే అని మేమంటలేము, మమ్మల్ని అంటారు. అంతా గడప గడపకపోతే బేఫికర్ రో బేటా, 3 నంబర్ పే కారే బాకీ సబ్ బేకారే అంటున్నారు.
అన్న జూబ్లీహిల్స్తో ఇప్పుడు దాకా హ్యాట్రిక్ ఎమ్మెల్యే 3 సార్లు గెలిచింది.
ఓకే.
ఏది మన గోపీనాథ్ అన్న, మాగంటి గోపీనాథ్ 3 టైమ్స్ గెలిచిండు, హ్యాట్రిక్ ఎమ్మెల్యే అన్న.
ఓకే.
ఇప్పుడు కాబోయే మళ్ళీ వాళ్ళ వైఫే 100% విన్ బీఆర్ఎస్ఏ అనుకుంటాం. ఎందుకంటే మేము కాలనీలో తిరిగినాం, శ్రీనగర్ కాలనీలో తిరిగినాం, అందరికీ పోయి అడిగినాం మేము, అమ్మ ఇక్కడ కారు గుర్తుకు ఓటేయండి, మా గోపీనాథ్ వాళ్ళ వైఫ్ ఈమె అంటే 100% అంటే మేము చెప్పకుండా అవసరమే లేదు, మాకు ఇంత పెద్ద రోడ్స్ చేసిర్రు, మా డ్రైనేజ్ చేసిర్రు అని వాళ్ళే చెప్తారు.
ఆమెకు మాట్లాడడమే రాదు, అటు ఎట్లా గెలుస్తుంది అంటున్నారు.
ఎందుకు మాట్లాడినా లేడీస్ కదా అన్న, ఎందుకు మాట్లాడడానికి గారు ఇట్లా చెప్తారు వీళ్ళు పంకి. నేను మనం తిరిగినా ఎక్కడ తిరిగితే అదే చెప్తారు కంపల్సరీ బీఆర్ఎస్ పార్టీకి అన్న, మాకు అవసరం, మీకు చెప్పకుండా అవసరమే లేదు అని వాళ్ళు చెప్తారు. సో మేము అన్నాం మా యాజ్ ఏ పార్టీ మేము తిరుగుతున్నాం అమ్మా, ఎట్లా ఉంది ఏమంటే 100% విన్నాను.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తిరుగుతూ కూడా అట్లనే చెప్తున్నారట, మిమ్మల్ని గెలిపిస్తామని.
కాంగ్రెస్ పార్టీకి అంత లేదన్న, కాంగ్రెస్ పార్టీకి అంత ఏముందని చెప్పు అన్న. కాంగ్రెస్ పార్టీ ఏం చేసిర్రు, ఏమి ఇచ్చినా ఎవరికి ఇచ్చిరన్నా, సన్న బియ్యం ఇచ్చిర్రు, ఎవరికి ఇచ్చిర్రు?
ఫ్రీ కరెంట్ ఇస్తుర్రట, సన్న బియ్యం.
దొడ్డు దొడ్డు బియ్యం, అది మొత్తం ప్లాస్టిక్ బియ్యం అంట, సన్న బియ్యం అంటారు. మరి 2 years అయింది, 2 years gas free అని చెప్పారు. ఏడవుతుంది గ్యాస్ ఎవరికి వచ్చిందన్న? కరెంట్ ఫ్రీ అని చెప్తారు. కరెంట్ ఫ్రీ ఎవరికి ఎంతమందికి వచ్చారు చెప్పండి? 100 మందిలా 20 అడుగుతారు, కంపల్సరీ అడుగుతారు.
అడుగుతున్నారు ప్రజలు
ఇప్పుడు దాకా మాకు ఫ్రీ కావాలి, పింఛను
ఇంకా 3 ఏళ్ళ టైం ఉందట, 3 ఏళ్ళు టైం ఉన్నది మేము చేస్తామని చెప్తున్నారు.
2 ఇయర్స్లో చేయండి, 3 ఇయర్స్లో ఎట్లా చేస్తారు చెప్పు? చేస్తారా చెప్పు? నీకే తెలియాలి కదా అన్న. 2 ఇయర్స్లో చేయని 3 ఇయర్స్లో ఎట్లా చేస్తారు?
10 ఏళ్ళు బీఆర్ఎస్ ఏం చేయలేదు అంటున్నారు మరి.
ఎందుకు చేయాలన్నా అడగండి, ఎన్ని పథకాలు వచ్చినాయి. మన ముస్లిమ్స్కి అడగండి, మైనార్టీస్కి అడగండి, మన బీసీ బంధువులు అడగండి, అందరికీ ఎందుకు రాలే? కళ్యాణ లక్ష్మి రాలే. కళ్యాణ లక్ష్మి పథకమే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమన్నాడు? గెలిచినాక మేము ఒక్క తులం బంగారం ఇస్తున్నాడు, ఇచ్చినా ఇవ్వాలి. మళ్ళీ మళ్ళీ పించ్ అవును ఇయ్యం డైరెక్ట్.
ఇయ్యమని చెప్తున్నారు కదా, తులం బంగారం రేట్లు పెరిగినాయని చెప్తున్నారు.
ఇప్పుడు ఏమంటారు, మేము ఇయ్యం మాత్రం కాదంటారు. ఎట్లా అవుతా చెప్పు? గెలిచే ముందు ఒకటి చెప్పారు, ఇప్పుడు గెలిచాక ఇలా చెప్తారు. ఇప్పుడు ఇక్కడ అంటారు మన రేవంత్ రెడ్డి రోడ్ షోలో ఏమంటారు తెలుసా? ఇక్కడ ఎల్లారెడ్డిగూడల 25,000 రేషన్ కార్డు ఇచ్చినాం, ఈ 25,000 మీరు కాంగ్రెస్ గుర్తుకే ఓట్ వేస్తేనే రేషన్ కార్డు ఉంటాయి, లేకపోతే రద్దు. మళ్ళీ పింఛన్ ఇప్పుడు 2,000 ఉంది, 2,500 మేము చేస్తాం అంటారు, లేకపోతే రద్దు అంటారు. మళ్ళీ సన్న బియ్యం
మరి జనాలు అనుకుంటారు కదా, ఒకవేళ ఓటు వేయకపోతే నాకు కట్ అయితే అని వాళ్ళు వేసే అవకాశాలు ఉంటాయి కదా.
లేదు, 100% లేదు. ఇప్పుడు జనాలు డైరెక్ట్ సీఎంఏ అంటున్నా, నార్మల్ క్యాండిడేట్ అంటలే
ఇప్పుడు అదే జనాలు కూడా ఆలోచిస్తారు కదా, ఒకవేళ మరి కాంగ్రెస్ పార్టీ ఓటు వేయకపోతే పోయే అవకాశాలు ఉంటాయని వాళ్ళు కూడా ఆలోచిస్తారు కదా. ఓటు మరి వాళ్ళకేసే అవకాశాలు ఉంటాయి కదా, బీఆర్ఎస్ పార్టీకి నష్టమే కదా.
అన్న. ఆల్రెడీ రేషన్ కార్డ్స్ అన్ని బియ్యం ఇచ్చిండు, ఎందుకంటే చెప్పు. ఖాళీ ఈయన ఏం చేస్తున్నాడంటే రౌడీ రాజకీయం. సీఎం రేవంత్ రెడ్డి తెలుసు కదా, సీఎం రేవంత్ రెడ్డి సీఎం ఉన్నాడు ఆయన. ఏ సీఎంకైనా ఇప్పుడు దాకా ఎవరు ఇట్లా తిట్టలే పబ్లిక్. ఇప్పుడు చూసిన తర్వాత ఎంతమంది ఎవడ పోయి నువ్వు రేవంత్ రెడ్డి ఏం సీఎం ఎట్లా అంటే బూతులే మాట్లాడుతున్నాడు. ఇంకోటి మొన్న వచ్చిండు, కాంగ్రెస్ హైతో ముసల్మాన్ హై, ముసల్మాన్ హైతో కాంగ్రెస్ అంటుండు. నేనన్నా రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి సాబ్ బోరు, ముసల్మాన్ హైతో కాంగ్రెస్ హై, ముసల్మాన్ హైతో కాంగ్రెస్ नहीं है. బాజీకు రెహమత్ బేగ్ ఎమ్మెల్సీ ఉన్నాడు, ఆయన ఉన్నాడు పక్కనే ముస్లిమ్సే ఆయన అంటూ ఆయన ఖండించారు.
ఎందుకు మరి ఖండించలే ఆ వ్యాఖ్యలు?
అదే చెప్తున్నా, ఖబర్దార్ ఎమ్మెల్సీ रहमत बेग, तुम बाजू ठहर के मुसलमान है तो कांग्रेस है, कांग्रेस है तो मुसलमान नहीं है, समझो. आप जाके बोलो, आप जाके उन लोग के गोद में बैठ गए, मुसलमान को ऐसा बोल रहे. ఇప్పుడు మొత్తం पूरे मुसलमान जुबलीहिल्स के कौन से मुसलमान को जो बोल रहा हूँ, पूरे कोटा बीआरएस को डालो, 3 नंबर पे है, कांग्रेस को डाले तो ऐसी रहता धोखेबाजी. अब लाइव सीएम ही बोला, लाइव सीएम क्या बोला, बीआर कांग्रेस है तो मुसलमान है बोल रहा. సో బీఆర్ఎస్ అందరు ఏమంటారు అంటే 100% మేము కారు గుర్తుకు వేస్తామన్న 3వ నెంబర్ అని చెప్తారు.
ఇప్పుడు ఎంఐఎం పార్టీ బీఆర్ఎస్ పార్టీకి కాదు కాంగ్రెస్ పార్టీ కోటేయమని చెప్తుంది కదా.
అవును,
మరి ముస్లిం అయినట్లు ఎంఐఎం పార్టీ కోటేస్తూ ఉంటారు, సార్ కాంగ్రెస్ పార్టీకి ఏమన్నది కానీ కాంగ్రెస్ పార్టీకి వేస్తారు కదా.
ఇంతకుముందు ఏమన్నారు అన్న? ఇంతకుముందు ఏమన్నారు? 10 ఇయర్స్ ముంగట, 2 ఇయర్స్ బ్యాక్ ఏమన్నారు? అమ్మ కాంగ్రెస్కు నక్కుదాలు, బీఆర్ఎస్కు దాలు. ఇప్పుడు ఏమంటారు? కాంగ్రెస్కి ఏమంటారు? 2 ఇయర్స్ బ్యాక్ ఏమో బీఆర్ఎస్కి దాలు, ఆప్కి అయ్యి కాంగ్రెస్కి దాలు. చెప్పనా నువ్వే వేస్తారా పబ్లిక్? ఇప్పుడు 2 ఇయర్స్ నుంచి పబ్లిక్ ఎంఐఎం పార్టీకి నమ్మరు.
నమ్మరు ఎంఐఎం పార్టీని కూడా నమ్మరా?
ఎంఐఎం పార్టీ ఏమోనా కా సీఎం హే అలా సపోర్ట్ చేస్తారు వాళ్ళు. ఎంఐఎం పార్టీకి నమ్మరు, ఎవరికి ఏం నమ్మరు. 100% మన ఇక్కడ సునీత అమ్మ 100% విన్ అవుతుంది బీఆర్ఎస్ పార్టీ నుంచి.
ఓకే.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
నా పేరు దినేష్ అన్న. ఇక్కడ మేము సుమారు ఒక 20 డేస్ నుంచి క్యాన్వాసింగ్ చేస్తున్నాము. సోమాజిగూడ, శ్రీనగర్ కాలనీ, మళ్ళీ చుట్టుపక్కల కూడా మేము క్యాన్వాసింగ్ చేస్తున్నాము. ప్రతి ఒక్క గడప గడప మేము తొక్కితే ఒకటే మాట, ఒకటే వినాదం, సునీతమ్మ, మాగంటి సునీతమ్మకే మేము ఓటేస్తాము, గెలిపిస్తాము.
డిపాజిట్లే రావంట సునీతమ్మకి.
ఇప్పుడు మా సోదరుడు మాట్లాడిన మాటలు మీరు విన్నారు. 3 సారి నాన్ స్టాప్ అంటే hat trick MLA ఆయన నియోజకవర్గంలో, ఇంకొకటి ఆయన హయాంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు రూలింగ్లో మీరు డెవలప్మెంట్ అనేది చూసారు.
hat trick MLA
రోడ్స్ వేశారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వేశారు, స్ట్రీట్ లైట్స్ లేకుంటే స్ట్రీట్ లైట్స్ వేయించారు.
షేక్పేట బ్రిడ్జ్, షేక్పేట పెద్ద బ్రిడ్జ్.
ఒక మోడర్న్ జూబ్లీహిల్స్ అనేసి మీకు మాగంటి గోపీనాథ్ అన్న గారు చూపించారు. అదే సిద్ధాంతాల మీద ఇవాళ మాగంటి సునీత గారు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా అదే అభివృద్ధి చేస్తూ ఉంటున్నారు. మీకు ఏడైనా కొన్ని పనులు కానీ ఉండే పనులు అనేసి ఇప్పుడు మాగంటి
ఇప్పుడు సునీతమ్మకి మాట్లాడడమే రాదు, పనులు ఏం చేస్తారని కూడా అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు.
సునీతమ్మ అన్ని పనులు చేస్తున్నారు, ఎందుకు చేయట్లేదు?
మాట్లాడి చేస్తే పని చేస్తా.
వాళ్ళు వాళ్ళ భార్య ఈయనకి మొత్తం అవుట్ రైట్ సపోర్ట్ ఉండే, ఆయన లేని పక్షాల ఈమె కొన్ని పనులు కూడా చేశారు. మహిళా సంఘాలు కూడా వాళ్ళకి అండగండగానే ఉన్నారు. మహిళా సంఘాలతోనే ఆమె మూవ్మెంట్ చేసింది ఇన్ని రోజులు, ప్రజలతోనే ఉన్నది. ప్రజల ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా గోపీనాథ్ అన్న కూడా కొన్ని పనులు షేర్ చేసేటప్పుడు సునీతమ్మనే చేశారు. చాలా ఇనాగ్రేషన్స్ కూడా సునీతమ్మ చేతుల మీద కూడా అయినది మేము చూసాం. మేము ఆమె గవర్నమెంట్ అఫీషియల్ కాకపోయినా కూడా ఇద్దరు భార్యాభర్తలుగా దగ్గరగా వచ్చేసి ఆ ప్రజల కోరిక మీర ఆమె సేవ చేసింది.
సేవ చేసిందంట.
సో ఆమెకి అంతా జూబ్లీ హిల్స్లో అవగాహన ఉంది, ఎక్కడ ఏ ప్రాబ్లం ఉంది. ఆమె ఇయాల్టీకి కూడా మీరు వెళ్ళి అమ్మకి అడిగినా కూడా ఆమె చెప్తారు, పలానా కాడ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ ప్రాబ్లమ్స్ మేము హామీ ఇస్తున్నారు. ఆమె మేము చేసి పెడతాం, ఈ వచ్చే 3 సంవత్సరాల్లో మొత్తం చేసి పెడతాము, ఏ పనులు అనేది మేము యథావిధిగా అలానే వదిలేయము, అన్నీ చేసి పెడతాము. అలానే ప్రజలు కూడా నమ్ముతున్నారు. ఇప్పుడు ప్రజలు నమ్మని కారణంగా మళ్ళీ రెండోసారి ఎందుకు వస్తారు? సరే ప్రజలు నమ్మట్లేదంటే మూడోసారి ఎందుకు వస్తారు? ఇన్నిసార్లు వచ్చారు. ఇప్పుడు మీ రేవంత్ రెడ్డి అన్న ఏమంటారు, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్, ఎన్నిసార్లు ఒక్క ఛాన్స్ ఇస్తాం? ఇప్పుడు 2 సంవత్సరాలు మాకు బస్ అడిగామా? యాజ్ ఏ స్టూడెంట్ ఎంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుండు, జాబ్స్ లేవు ఆయనకి, ట్రాన్స్పోర్ట్ చేద్దామంటే బస్సు మహిళలకు ఇచ్చారు, జెంట్స్ టికెట్ కొని కూర్చుందామన్నా కూడా వాళ్ళకి టికెట్స్ లేవు. సరే 24 అవర్స్ కరెంట్ అన్నారు, కరెంట్ ఎక్కడ ఉంది సార్? ఇప్పుడు ఒక నార్మల్ ఇస్త్రీ చేసే ఆయనకి మీరు ఫ్రీ కరెంటు మా కేసీఆర్ అన్నగారు ఇచ్చారు. ఇప్పుడు పాపం ఆయనకి మళ్ళీ మీరు కరెంటు పెట్టారు. కరెంటు కూడా ఎలా పెట్టారు మీరు? 2 సంవత్సరాలది మొత్తం కలిపి కరెంటు బిల్ ఇప్పుడు ఇచ్చారు మీరు. ఫ్రీ వాటర్ అన్నారు. సరే ఫ్రీ వాటర్ మేము గతం 5 సంవత్సరాలు 6 సంవత్సరాల నుంచి ఫ్రీ కరెంటు ఉండే, మళ్ళీ మీ ప్రభుత్వం వచ్చినాక మాకు 2 సంవత్సరాలది మొత్తం కరెంటు కలిపి వాటర్ బిల్ వేశారు మీరు.
ఒక్కొక్క కాడ వెళ్తే 20,000 30,000 కరెంటు బిల్స్ ఉన్నాయి. ఇది ఏంటిది అని చెప్పి మేము జలమండలం కాడికి వెళ్ళినా కూడా జలమండలం వాళ్ళు ఒకటే చెప్తున్నారు, మీరు 2 సంవత్సరాల నుంచి కట్టలేదు. అంటే ఇంతకుముందు కూడా మా కాడ పాత రికార్డ్స్ కూడా ఉన్నాయి, దాని లోపల మేము కట్టంది కూడా ఉంది. కానీ దానికి వీళ్ళు ముందు పెట్టేసి మాకు ఇలా చెప్తున్నారు. కరెంట్ డిపార్ట్మెంట్స్ మంగళూరులో కూడా ఫ్రీ కరెంట్ అన్నారు. మంగళూరులో కూడా ఇవాళ మీరు వెళ్ళి మందలిస్తే వాళ్ళు కూడా కరెంట్ పే చేస్తున్నారు. ఉద్యమకారులకి 50 గజాలు ఇస్తా అన్నారు. 50 గజాలు కాదు, 5 గజాలు ఏడా ఇచ్చినది లేదు. వాళ్ళకి పెన్షన్ లాగా ఏదైనా సపోర్ట్ చేస్తా అన్నారు, ఆ సపోర్ట్ కూడా చేయట్లేదు. ఇలా ఎక్కడున్న పనులు అక్కడనే మీరు ఫుల్ స్టాప్ పెట్టేసి మీరు ఇంకా ఒక్కొక్క ఛాన్స్ అంటే ఎలా పబ్లిక్ అనేది నమ్మేది? ఇంత నమ్మకం మీరు కోల్పోయినాక మళ్ళీ ప్రజల్లో వచ్చి మీరు నమ్మకం అడిగేది అనేది ఒకటి చాలా చాలా అంటే చాలా రాంగ్ అమ్మ. ఇప్పుడు ఏదున్నా కూడా బీఆర్ఎస్ మళ్ళీ
ఇక్కడ నుంచి స్టార్ట్
ఫామ్లో వస్తుంది. వచ్చే గవర్నమెంట్ కూడా బీఆర్ఎస్ఏ ఫామ్ అవుతుంది. మాకు ఏవేవి లోటు వచ్చాయో ఆ లోట్లన్నీ మేము తీర్చుకుంటాం మా బీఆర్ఎస్తోనే. జై తెలంగాణ, జై కేసీఆర్.
కేసీఆర్.